హాయ్, ఇది మా పెరట్లో gorintaku చెట్టు అండి. దీనికి చూసారా, కొమ్మలన్నీ నేను కట్ చేశాను. కొమ్మలు కట్ చేయడం వల్ల స్ప్రింగ్ వచ్చినప్పుడు కావాల్సిన ఆకులు వచ్చాయి. అండ్ పెస్టిసైడ్స్ యూజ్ చేయను నేను అసలు. దానివల్ల చూడండి లేడీ బగ్స్ అలాంటివి మీకు బాగా కనిపిస్తాయి మొక్కల్లో. అదే పెస్ట్ పెస్టిసైడ్స్ యూజ్ చేసే వాళ్ళకి మీకు అలా లేడీ బగ్స్ లాంటివి కనిపించవు ఎక్కువ మొక్కల్లో. అండ్ నేను త్రీ ఇయర్స్ దీని ఏజ్, ఈ ప్లాంట్ ఏజ్ త్రీ ఇయర్స్ నాది gorintaku ప్లాంట్ ఏజ్. చాలా కష్టపడ్డాను దీన్ని పెంచడం కోసము. సో చూసారా, మీకు ఈజీగా ఉండే ఉపాయం ఏంటంటే కొమ్మలు కట్ చేసినటివి సీడ్స్ నుంచి వస్తే చాలా కష్టం ఉంటుంది. అదే కొమ్మలు కట్ చేసి మీరు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎక్కడైనా వాటర్లో పెడితే, నేను ఏమి యూస్ చేయలేదు, just there is no rooting mix or anything, just వాటర్లో చిన్న చిన్న బ్రాంచ్ కట్స్ పెట్టానంతే. చూసారా, లైట్గా రూట్ గ్రోత్ ఉంది. ఇది వెరీ స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఒక వన్ వీక్లో అలా కనిపిస్తుంది మీకు. టోటల్గా ఫోర్ వీక్ తీసుకుంటుంది మీకు, four to five weeks full root grows అవడానికి. లైట్ లైట్గా రూట్స్ గ్రో అయి ఉన్నాయి యాజ్ ఆఫ్ now. అప్పుడప్పుడు వాటరు పా మొత్తము పారపోసి మళ్ళీ న్యూ వాటర్ ఫిల్ చేస్తూ ఉంటే మీకు బ్యాక్టీరియా రాదు. చూసారా, అదే ఫోర్ ఫైవ్ వీక్స్ తర్వాత మీరు ఇలా ఫుల్ గ్రోత్ చూడొచ్చు అనమాట, రూట్స్ అండ్ లీవ్స్ కూడా. గోరింట చెట్టు అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఫస్ట్ లీవ్స్ వస్తాయి రూట్స్ కన్నా ఫస్ట్. నేను జస్ట్ సింగిల్ లీవ్ లేకుండా పెట్టాను ఆ బ్రాంచెస్ వాటర్లో. ఇప్పుడు లీవ్స్ చూడొచ్చు, లాట్ ఆఫ్ రూట్ గ్రోత్ చూడొచ్చు. Now this is the time to grow your plant.
Thank you.
Thank you.